చూశారు కదా, ఇది పాక్ ప్రధాని మాట్లాడిన వ్యాఖ్యలు. భారత్ రఫేల్ను పడగొట్టాం, శత్రు దేశంపై విజయం సాధించాం. కాల్పుల విరమణ తర్వాత పాక్ ప్రజలను ఉద్దేశించి ప్రధాని షెహబాజ్ షరీఫ్ ప్రసంగం. పాక్ ప్రజలను పిచ్చోళ్లను చేసిన పీఎం షెహబాజ్ షరీఫ్. మా దాడిలో శత్రువుల వైమానిక స్థావరాలు నాశనమయ్యాయి, వారి రఫేల్ యుద్ధ విమానాలు నేలకూల్చాం. జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ చెప్పిన వ్యాఖ్యలు. ఇంత ఇజ్జత్ తక్కువ మాటలు ఏమన్నా ఉంటాయా? అసలు కాస్తైనా పరువు పోయిద్ది. ఈరోజు మనం పైసలిస్తే పనిచేసే మీడియా సంస్థలే కాదు, వాస్తవాలను తెలియజేసే సోషల్ మీడియా ఒకటి ఉంది. అలాగే వాస్తవాలను తెలియజేసే కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయని కూడా మర్చిపోయి పిరికి పందల్లాగా ఎస్ మేము ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నాం, పుల్వామా దాడి చేసినాం, మమ్మల్ని ఆదుకోండి, మాకు ఆర్థిక సహాయం చేయండి అని అడుక్కుంటూ అన్ని విధాలా దిగజారిపోయి కూడా ఈ మేకపోతు గాంభీర్యం ఎందుకు? హా? మేకవన్నిన గుంట నక్కల్లాగా ఈ ప్రవర్తన ఏంటి? ఎవరిని వాళ్ళు మోసం చేస్తోంది? దేశ ప్రజలని. దేశ ప్రజల్ని మోసం చేయడానికా నిన్నెందుకుంది?